నమస్కారం, కేఆర్ దర్శి న్యూస్ ఛానల్కి స్వాగతం. ఎవరి పేరు చెప్తే దోపిడీదారుల గుండెలు బెదిరిపోతాయో, ఎవరి పేరు చెబితే శత్రువుల వెన్నులో వణుకు పుడుతుందో, ఎవరి రూపం తలుచుకుంటే బడుగు బలహీన వర్గాల ప్రజల కళ్ళు చెమర్చుతాయో ఆయనే దివంగత నేత వంగవీటి మోహనరంగా. చనిపోయి ముప్పై ఐదు ఏళ్లు గడిచినా ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో ప్రతిధ్వనించే పేరు. సామాన్య కుటుంబంలో జన్మించి అతి తక్కువ కాలంలోనే రాష్ట్ర రాజకీయాలను శాసించే స్థాయికి ఎదిగిన నేత రంగా వంగవీటి. రంగా వర్ధంతి సందర్భంగా చరిత్ర మరువని ఆ మహానాయకుడి జీవిత గాథపై కేఆర్ న్యూస్ ప్రత్యేక కథనం. అసలెవరి వంగవీటి మోహనరంగా? తన అన్న రాధా హత్య తరువాత రంగనాయకుడిగా ఎలా ఎదిగారు? కాంగ్రెస్లోనే అన్ని వర్గాలున్నప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంత ప్రజాదరణ ఎలా సంపాదించగలిగాడు? ఎలాంటి పరిస్థితుల్లో ఎన్టీ రామారావును ఎదిరించగల ఏకైక నేతగా రంగా అవతరించాడు? ఎనభైవ దశకం చివర్లో కమ్యూనిస్టులు వర్సెస్ కాంగ్రెస్గా సాగిన రాజకీయాలు ఆ తర్వాత టీడీపీ వర్సెస్ కాంగ్రెస్గా మారిపోయాయి. దీంతో అప్పట్లో కమ్యూనిస్టుల మద్దతుతో ముఠా రాజకీయాలు నడిపిన వెంకటరత్నం వంటి వారిని గట్టిగా ఎదుర్కొన్న కార్మిక నేతగా వంగవీటి రంగా సోదరుడు రాధా బెజవాడ రాజకీయ చదరంగంలో హీరోగా మారిపోయారు. ఆ తరువాతి కాలంలో రాజకీయంలోకి వచ్చిన వంగవీటి రంగా అంచెలంచెలుగా ఎదిగి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో తన అనుచర గణాన్ని నెలకొల్పడంలో సక్సెస్ అయ్యారు. ఎమ్మెల్యేగా పనిచేసిన మూడున్నరేళ్ల అతి తక్కువ కాలంలోనే రాష్ట్ర వ్యాప్త ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ఓ దశలో టీడీపీకి కంట్లో నలుసుగా మారిపోయిన పరిస్థితుల్లో జరిగిన రంగా హత్య బెజవాడలోనే కాదు, మొత్తం ఏపీలోనే ఓ సంచలనం. విజయవాడ రాజకీయాలు పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు ప్రశాంతంగా జరిగాయి. కమ్యూనిస్టు నాయకుల పుచ్చలపల్లి సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు ఇద్దరూ విజయవాడ కేంద్రంగా పనిచేసేవారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఐ నుంచి సిపిఎం విడిపోయిన తర్వాత సుందరయ్య సిపిఎం జాతీయ కార్యదర్శిగా, చండ్ర రాజేశ్వరరావు సిపిఐ జాతీయ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. కమ్యూనిస్టు పార్టీ చీలిక తర్వాత విజయవాడ సిటీలో సిపిఐ, జిల్లాల్లో మిగిలిన ప్రాంతాలలో సిపిఎం బలపడ్డాయి. పంతొమ్మిది వందల అరవై ఆరులో విజయవాడ ఆటోనగర్ ఏర్పడిన తర్వాత కార్మిక సంఘాల నిర్మాణం బలం పెరిగాయి.
మొదట్లో విజయవాడలో సిపిఐ నాయకుడు చలసాని వెంకటరత్నం పట్టు ఎక్కువ ఉండేది. ఆటోనగర్ అభివృద్ధి చెందుతుండడంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి విజయవాడకు వలసలు జరిగాయి. ఈ క్రమంలో వంగవీటి మోహనరంగాగా కుటుంబం విజయవాడకు వలస వచ్చింది. వంగవీటి సోదరులు కోటేశ్వరరావు, నారాయణరావు, రాధాకృష్ణమూర్తి, శోభనా చలపతిరావు, మోహనరంగారావులు వివిధ పనులు చేసుకుంటూ జీవించే క్రమంలో రంగా అన్న రాధా బస్టాండ్ సెంటర్లో నాయకుడిగా ఎదిగారు. చలసాని వెంకటరత్నంకు వంగవీటి రాధా దగ్గర కావడంతో రాధా సిటీ లెవెల్ నాయకుడయ్యాడు. ఆ తర్వాత రాధా స్వయంగా నాయకుడిగా ఎదిగే క్రమంలో చలసాని వర్గంతో గొడవలు మొదలయ్యాయి. ఆ గొడవల్లో ఇరువైపులా హత్యలు జరిగాయి. చలసాని హత్య తరువాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రాధా హత్య జరిగింది. ఓ షాపు ప్రారంభోత్సవానికి వచ్చిన వంగవీటి రాధాను షట్టర్లు వేసి కత్తులతో పొడిచి చంపారు. ఊహించని పరిణామం. అందరూ రాధావర్గీయులే కావటంతో గందరగోళం మధ్య ఎవరిని ఎవరు పొడుస్తున్నారో తెలియని స్థితిలో మొత్తం ఆరుగురు మరణించారు. దేవినేని నెహ్రూ సాక్ష్యంతో రాధా హంతకులకు యావజ్జీవ శిక్ష పడింది. తర్వాత హైకోర్టులో కేసు కొట్టేశారు. రాధా హత్య కేసును నిందితుల తరపున నాదెండ్ల భాస్కర్రావు వాదించారు. రాధా హత్య తరువాత రంగా కొంతకాలం విజయవాడకు దూరంగా మచిలీపట్నం, వైజాగ్లలో ఉన్నారు. కొన్ని నెలల తర్వాత రాధా వర్గంలోని కొందరు రంగాను కలిసి చర్చించి విజయవాడకు వెనక్కి తీసుకొచ్చారు. మరోవైపు దేవినేని నెహ్రూ విద్యార్థి సంఘాల మద్దతుతో బలపడ్డారు. నెహ్రూ బలం పెరగడం, కొత్త అనుచరులు తయారు కావటం, రంగా వర్గంలోని కొందరిని కొట్టడంతో రంగా నెహ్రూల మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. రంగా నెహ్రూల మధ్య గొడవలు పెరిగి చివరికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగిన ఐటీఐ కాలేజీ ఎన్నికల్లో దేవినేని నెహ్రూ అన్న గాంధీ హత్యకు దారితీసింది. గాంధీ హత్యకు ప్రతీకారం కోసం నెహ్రూ తమ్ముడు మురళి రగిలిపోయాడు. గాంధీ హత్య కేసులో నిందితులను చాలా మందిని మురళి చంపేశాడు. మురళి నెక్స్ట్ టార్గెట్ రంగానే. అప్పటికే రంగాను చంపేందుకు మురళి పలుమార్లు స్కెచ్ వేసినట్లు కూడా చెప్పుకుంటారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగిన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో రంగా కాంగ్రెస్ టికెట్ కోసం ప్రయత్నించినా కాంగ్రెస్ మాత్రం పిల్లా వెంకటేశ్వరరావు అనే నాయకుడికి టికెట్ ఇచ్చింది. రంగా ఇండిపెండెంట్గా పోటీకి దిగారు. పోలింగుకు ముందు కాంగ్రెస్ తమ అభ్యర్థిని పక్కన పెట్టి రంగాకు మద్దతు ప్రకటించింది. రంగా గెలిచారు. ఆ ఎన్నికల్లో రంగా గుర్తు సైకిల్.
కార్పొరేటర్గా గెలిచిన తరువాత రంగా కాంగ్రెస్లో చేరారు. ఇంతలో తెలుగుదేశం ఏర్పడటం, విజయవాడ ఎమ్మెల్యేగా ఉన్న నాదెండ్ల భాస్కర్రావు దేవినేని నెహ్రూను ఎన్టీఆర్కు పరిచయం చేయటం, నెహ్రూ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎమ్మెల్యేగా గెలవటం చకచకా జరిగిపోయాయి. నెహ్రూ ఎమ్మెల్యేగా గెలవటంతో రంగా వర్గం మీద దాడులు పెరిగాయి. మురళి దూకుడు ఎక్కువైంది. చివరికి రంగా ఇంటికి ఫోన్ చేసి ఆయన కుటుంబ సభ్యులను దూషించే స్థాయికి మురళి వెళ్ళాడు. నిరంతరం ప్రజా జీవితంలో ఉండటం వలన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన రాష్ట్ర శాసనసభ ఎన్నికలలో రంగాను విజయవాడ తూర్పు నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. కనీసం ప్రచారానికి కూడా వెళ్ళనీయకుండా అప్పటి ప్రభుత్వం రంగాను జైల్లో నిర్బంధించింది. అయితేనేం జైలు గోడల మధ్య నిలబడి ఎమ్మెల్యేగా గెలిచి చరిత్ర సృష్టించాడు రంగా. ఎక్కడి ప్రస్థానం, ఎక్కడి పయనం! ఒక సామాన్యుడిగా జీవితం మొదలుపెట్టిన మోహనరంగా కార్పొరేటర్ నుంచి అంచెలంచెలుగా ఎదిగి విజయవాడ శాసనసభ్యుడయ్యారు. ఆయన గెలిచిన రోజును విజయవాడ పండుగ రోజుగా చేసుకుంది. ప్రతి ఒక్కరూ తామే గెలిచామన్నంత ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. విజయవాడకు రాజకళ వచ్చింది, రంగాకు రాజముద్ర వచ్చింది. సహజంగా పోరాటతత్వం గల రంగా ప్రజా సమస్యలపై అసెంబ్లీలో సైతం తన గళాన్ని వినిపించారు. అధికార తెలుగుదేశానికి ప్రజాకర్షణ ఉన్న ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతిపక్షంలో ఆయనకు మించిన ప్రజాకర్షణలో వంగవీటి రంగా ఉన్నారు. గమ్మత్తైన విషయం ఏంటంటే శాసనసభ్యుడిగా వంగవీటి రంగా మొదటిసారి శాసనసభ ఆవరణలో అడుగుపెట్టినప్పుడు అసెంబ్లీ సిబ్బందే కాకుండా ఆయనతో ఫోటోలు దిగడానికి అధికార ప్రతిపక్ష ఎమ్మెల్యేలు సైతం పోటీపడ్డారు. ఎంత ఎదిగినా ఆయనలో ఇసుమంతైన గర్వం దరిచేరలేదు. కార్పొరేటర్ కాకముందు ఎలా ఉన్నారో ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అంతే ఉన్నారు. ప్రవర్తనలో మార్పు లేదు, పోరాట తత్వంలో కూడా మార్పు లేదు. మారిందల్లా ఆయన మీద కుట్ర స్వరూపం మాత్రమే. స్థానిక స్థాయి నుంచి కుట్ర రాష్ట్ర స్థాయికి మారింది. అదే సమయంలో ఆయన పలుకుబడి కూడా రాష్ట్ర స్థాయికి విస్తరించింది. అధికార పార్టీని ఎదిరించగల దమ్మున్న నాయకుడిగా రంగా ఎదిగారు. ఎన్టీ రామారావును ఎదిరించగల ఏకైక నాయకుడిగా రాష్ట్రంలో గుర్తింపు పొందారు రంగా. నిజానికి ప్రభుత్వాన్ని, అది కూడా ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావుని ఢీకొట్టేంత ప్రజాబలమున్న నాయకుడిని ఏ పార్టీ అయినా కాపాడుకుంటుంది. కానీ రాజకీయ నాయకులు, పార్టీల ఆలోచన విధానం వేరుగా ఉంటుంది కదా. ఎదుగుతున్న నాయకుడు రేపు తమ రాజకీయ భవిష్యత్తుకు ప్రమాదకరంగా మారుతాడేమో అనే ఆలోచన భయం సొంత పార్టీలోని నాయకుల్లో సైతం మొదలయ్యింది. అయితే రంగా ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఉన్నారు. ఆయన మీద రాజకీయ నాయకులు కుట్రలు చేస్తూనే ఉన్నారు.
ఒక సందర్భంలో సిరీస్ రాజుపై రంగా చేయి చేసుకున్నారు. ఓసారి కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పటికి రాష్ట్రంలో అత్యంత ప్రజాబలం ఉన్న శాసనసభ్యుడు శాసనసభ్యుడు వంగవీటి మోహనరంగాన్ని సస్పెండ్ చేశారు. అయితే ప్రభుత్వంతో పోరాటం ఎటూ తప్పదు. కానీ సొంత పార్టీ కడుపున పెట్టుకొని కాపాడవలసిన పార్టీ కూడా వ్యతిరేకంగా చేస్తే ఆ వ్యవస్థని కాపాడేదెవరు? అయితేనేమి బెబ్బులికి భయం తెలియదు. రాజీ అవ్వాలంటే ప్రభుత్వంతోనే రాజీ అయ్యేవారు. ప్రాణాలు నిలబడేవి. ప్రజలకు రంగా దక్కేవారు. రాష్ట్ర రాజకీయం వేరేలా ఉండేది. కానీ ఆయన రంగా చైతన్యానికి ప్రతిరూపం, పోరాటాలకు విశ్వరూపం. వంగవీటి రంగా రాజీ కాలేదు. ప్రజలు నా వద్ద ఉంటే ప్రభుత్వాలు, పార్టీలు ఏం చేస్తాయి? ఇది ఆయన అభిప్రాయం, నమ్మకం కూడా. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ దిగివచ్చింది. రంగా మీద సస్పెన్షన్ ఎత్తివేసింది. కానీ అహం ఉంటుంది కదా. పార్టీ ఒక ప్రతిపాదన తెచ్చింది. కాంగ్రెస్ పార్టీకి ఎన్ఎస్యుఐ అని అనుబంధ విద్యార్థి సంస్థ ఉందని, కాంగ్రెస్ శాసనసభ్యుడిగా వంగవీటి మోహనరంగా దానిని సపోర్ట్ చెయ్యాలని, తన సొంత విద్యార్థి సంస్థ యుఐని రద్దు చేయాలని చెప్పింది. దానికి రంగా ఒప్పుకోలేదు. తన అన్నయ్య దివంగత రాధాచే స్థాపించబడ్డ తన కలల రూపమైన యుఐని రద్దు చేయడం కుదరదని స్పష్టంగా చెప్పారు. ఏ విషయంలోనైనా రంగా ముక్కుసూటిగా ఉండేవారు. వంగవీటి రంగా నలభై ఏళ్లు బ్రతికినా నలభై తరాలు చెప్పుకునేలా బ్రతికాడు. రంగా స్థాపించిన రాధామిత్ర మండలి, యునైటెడ్ ఇండిపెండెన్స్ విద్యార్థి సంఘాలు ఆ రోజుల్లో చాలా యాక్టివ్గా ఉండేవి. ప్రతిరోజు జనం సమస్యలపై అలుపెరగని పోరాటం చేసేవారు రంగా. రంగా ఒక్క పిలుపునిస్తే సామాన్య జనంతో పాటు వేలాది మంది విద్యార్థులు ఆయన వెంట కదిలేవారు. వంగవీటి కూడా విద్యార్థుల పట్ల ఎంతో జాగ్రత్త తీసుకునేవారు. విజయవాడ, వంగవీటి మోహన రంగా రెండు విడదీయరాని పేర్లు. అలాగే రంగా యుఐ కూడా విడదీయరాని పేర్లే. తన సోదరుడు దివంగత వంగవీటి రాధా స్థాపించిన విద్యార్థి సంస్థ యునైటెడ్ ఇండిపెండెన్స్ రంగా నేతృత్వంలో అన్ని కాలేజీలకు విస్తరించింది. విజయవాడలో తొంభై శాతం కాలేజీలలో విద్యార్థి సంఘ ఎన్నికలలో యుఐ విద్యార్థులు విజయం సాధించేవారంటే సంస్థ ఎంత బలంగా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. వంగవీటి మోహనరంగా రాజకీయ ప్రస్థానానికి, ఎదుగుదలకు విద్యార్థులు బాగా సహకరించేవారు. ఆయన చేసిన ప్రతి ఉద్యమంలో విద్యార్థుల పాత్ర గణనీయంగా ఉండేది. అలాగే రంగాకు కూడా విద్యార్థులంటే వల్లమాలిన ప్రేమ ఉండేది. రాజకీయాల్లో తిరుగుతున్న విద్యార్థుల భవిష్యత్తు పట్ల చాలా జాగ్రత్త తీసుకునేవారు. రంగా ఏదన్నా ప్రజా సమస్య మీద పోరాటానికి పిలుపునిస్తే క్షణాల్లో నగరం నలుమూలల నుంచి వందలాది మంది విద్యార్థులు భారీ బైక్ ర్యాలీతో వంగవీటి రంగా జిందాబాద్, యుఐ జిందాబాద్ అనే నినాదాలు చేసుకుంటూ ఆయన కోసం వచ్చేవారు. రంగా హయాంలో ప్రతిరోజు ఒక పోరాటం, ప్రజా సమస్యలపై ఒక ఉద్యమం ఉండేది.
ఆ రోజుల్లో జరిగిన పోరాటాలకి, నినాదాలకి బెజవాడ రోడ్లు, గోడలు మౌన సాక్షిగా ఉన్నాయి. ఇప్పుడు ఏ రోడ్డునడిగినా, ఏ గోడనడిగినా ఆ రోజుల తాలూకు మధుర స్మృతులను చెప్తాయి. ఇక రంగా రాష్ట్ర నాయకుడిగా ఎదిగిన తరువాత రాష్ట్రం నలుమూలల నుంచి పలువురు రాజకీయ నాయకులు ఆయన్ను కలవడానికి వచ్చేవారు. రంగా ఎవరితో మాట్లాడుతున్నా తనను కలవడానికి వచ్చిన విద్యార్థులతోనే ముందు మాట్లాడేవారు. తన ప్రాముఖ్యం తన యుఐ, తన విద్యార్థులు అనే విషయం అందరికీ అర్థమయ్యేటట్లు ప్రవర్తించేవారు. రంగా ప్రాబల్యంతో పాటు యుఐ కూడా రాష్ట్రంలో పలు ప్రాంతాలలో విస్తరించింది. ప్రతి సంవత్సరం నగరంలోని అన్ని కాలేజీల ఎదురుగా నిర్మించిన యునైటెడ్ ఇండిపెండెన్స్ జెండా ఆవిష్కరణ రంగాయే చేసేవారు. అది ఎంతో వైభవంగా, కన్నుల పండుగగా జరిగేది. వంగవీటి రంగా భారీ కాన్వాయ్లో వచ్చి జెండాలను ఎగరవేసేవారు. యుఐ రంగా నినాదాలతో ఆ ప్రాంతం దద్దరిల్లేది. ఆ రోజుల్లో తిరిగిన విద్యార్థులకు ఈ విషయాలు మరపురాని స్మృతులుగా ఇప్పటికీ గుర్తుండిపోయాయి. రంగా ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత బహిరంగంగా తిరగవలసి రావడం, నిరంతరం ప్రజల మధ్య గడపాల్సి రావటం మొదలైన కారణాల వలన ఆయన వ్యక్తిగత భద్రతా విషయంలో సహచరులు కొంత రాజీ పడడం జరిగింది. ఒకప్పుడు వంగవీటి రంగాన్ని కలవాలంటే పలు దఫాల రక్షణ వలయాలను దాటుకొని కలవగలిగేవారు. కంటికి కనపడని రక్షణ వ్యవస్థ నిరంతరం ఆయనను కాపు కాస్తుండేది. కానీ ఎమ్మెల్యే అయ్యాక ఆయన అందరికీ అందుబాటులోకి రావడం వలన భద్రతా విషయమై ఆయన సహచరులు పలుమార్లు రంగా దగ్గర ప్రస్తావించేవారు. దానికి రంగా సమాధానం ఒకటే: ప్రజల మధ్య ఉన్నాను, ప్రజలే నా రక్షణ కవచం, వాళ్లే నన్ను కాపాడుకుంటారు. అయినా కాకిలా వందేళ్లు బ్రతకడం కన్నా హంసలా ఒక సంవత్సరం బ్రతకడం మంచిది. ప్రజల ఆశీర్వాదమే నన్ను కాపాడుతుంది, భయపడద్దు అని సహచరులకు ధైర్యం చెప్తుండేవారు. రంగా హత్యకు ఆరు నెలల ముందు విజయవాడలో జరిగిన కాపునాడు రాష్ట్ర చరిత్రలోనే అసంఖ్యాక ప్రజానీకం హాజరైన అతిపెద్ద మీటింగ్గా నిలిచిపోయింది. అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్కు మించిన ప్రజాబలాన్ని పొందిన రంగాను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికలకు కాంగ్రెస్ తమ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఖరారు చేయనుందన్న ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యం. ఆ తరుణంలో పేదల ఇళ్ల పట్టాల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న రంగా హత్యకు గురయ్యారు. దాంతో ఓ గొప్ప ప్రజానాయకుణ్ణి తెలుగు ప్రజలు కోల్పోయినట్లయింది. అసలింతకీ రంగా నిర్మించిన చైతన్య రథం సినిమా ఏమైంది? ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తున్న రంగాకు అనతి కాలంలోనే రాష్ట్రవ్యాప్త గుర్తింపు ఎలా సాధ్యమైంది? కోస్తా జిల్లాలతో పాటు తెలంగాణ, రాయలసీమ జిల్లాల్లో కూడా రంగా క్రేజ్ ఎలా సంపాదించగలిగారు? రంగా హవా కోస్తా దాటి తెలంగాణ, రాయలసీమకు కూడా పాకింది.
ఖమ్మంలో జరిగిన సభ అంతకుముందు అక్కడ జరిగిన అన్ని పార్టీల సభల కన్నా ఎక్కువ విజయవంతమయ్యింది. రంగా ఊపు చూస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం ఓటమి ఖాయం అనే అభిప్రాయం వచ్చింది. రంగా మీద ప్రభుత్వం పోలీసుల ద్వారా అనేక కేసులు పెట్టింది. పదుల కొద్ది కేసులు, బెయిళ్లతో రంగా పరిస్థితి ఉండేది. వంగవీటిపై రోజుకు కనీసం పది కేసులకు తగ్గకుండా బనాయిస్తూనే ఉండేది. మరోవైపు దేవినేని మురళి రంగాను మట్టు పెట్టేందుకు కాచుకొని ఉన్నాడు. ఈ నేపథ్యంలో రంగా వర్గం మీద దాడులు ఎక్కువయ్యాయి. ప్రభుత్వం అండా పుష్కలంగా ఉన్న మురళి రంగాను చంపుతాడని అంతా అనుకున్నారు. అయితే రంగా వర్గం ముందు స్టెప్ తీసుకొని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్చిలో నెల్లూరులో లా పరీక్షలు రాసి వ్యాన్లో విజయవాడకు వస్తున్న మురళిని చిలకలూరిపేట గుంటూరు మధ్య ఎడ్లపాడు వద్ద అంతమొందించారు. మురళి హత్య జరిగినప్పుడు రంగా ఢిల్లీలోని రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రంగా తన కథతో ధవళ సత్యం దర్శకత్వంలో చైతన్య రథం అనే సినిమా తీశారు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. చైతన్య రథం సినిమా విజయోత్సవం యాత్ర విజయవాడ నుంచి రాజమండ్రి వరకు గోదావరి జిల్లాలలో విస్తృతంగా జరిగింది. రంగా ప్రతి ఊర్లో ర్యాలీలు, సభలు పెట్టారు. అయితే ఆ సినిమాను రంగా హత్యానంతరం ఎన్టీఆర్ రీళ్లను సేకరించి తగలబెట్టించారని ఆయన అభిమానులు చెబుతున్నారు. అందుకే ఎక్కడా ఆ సినిమా ఆనవాళ్లు కనిపించవు. ఇక ఆ తరువాత నిత్యం ప్రభుత్వ వేధింపులకు గురవుతున్న రంగాకు మద్దతుగా రాష్ట్రంలోని అన్ని కులాల రంగా అభిమానులతో విజయవాడ కేంద్రంగా కాపునాడు మీటింగ్ జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కృష్ణానది తీరాన జరిగిన కాపునాడు రాష్ట్ర చరిత్రలో ఒక నూతన అధ్యాయానికి తెరతీసింది. జనం, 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 జన ప్రభంజనంతో బెజవాడ పోటెత్తిపోయింది. ఇది కళా నిజమా? ఏమిటా జన ప్రవాహం? ఏమిటా ప్రభంజనం? కృష్ణవేణమ్మ కట్టలు తెంచుకుందా? ఆకాశం బద్దలయ్యిందా? ఇసుకేస్తే రాలదు అనే పదానికి అర్థం తెలిసింది. వేలాది లారీలు, బస్సులు, జీపులు, ట్రాక్టర్లు ఒకటేమిటి, అందుబాటులో ఉన్న ప్రతి వాహనంలో ప్రజలు బెజవాడ చేరారు. విజయవాడ జనంతో నిండిపోయింది. ఆ జన ప్రవాహాన్ని చూడడానికి, కాపునాడు సభను కవర్ చేయడానికి స్థానిక, రాష్ట్ర, దేశ స్థాయి విలేకరులే కాకుండా అంతర్జాతీయ విలేకరులు సైతం విజయవాడ వచ్చారంటే సభ ఏ స్థాయిలో సంచలనం కలిగించిందో అర్థం చేసుకోవచ్చు. ఆ సభకు రంగా హాజరైతే తమ వైఫల్యాలను ఎండగడతాడని అంతకు కొన్ని రోజుల ముందే రంగాను జైల్లో నిర్బంధించింది ప్రభుత్వం.
కేవలం కాపునాడుకు ముందు రాష్ట్ర ప్రజలకు రంగా ఓ లెటర్ విడుదల చేశారు. ఆయన పిలుపు అందుకున్న జనం కాపునాడుకు ఉప్పెనలా తరలివచ్చారు. ఆ రోజుల్లో రవాణా సదుపాయం సరిగా లేదు, సెల్ఫోన్లు లేవు, రాష్ట్రమంతటా తుఫాను. అంతటి క్లిష్ట పరిస్థితుల్లో సైతం జైల్లో ఉండి పిలుపునిచ్చిన రంగా కాపునాడుకు ఇరవై లక్షల పైచిలుకు జనం వచ్చారంటే ఆయన జనాన్ని ఎంతగా ప్రభావితం చేశారన్నది అర్థం చేసుకోవచ్చు. బెజవాడకు వచ్చే దారులన్నీ సంఖ్యలతో ఉన్న బెబ్బులి రంగా కటౌట్లతో నిండిపోయాయి. రంగా రంగా బెబ్బులి రంగా, టైగర్ రంగా అనే నినాదాలతో విజయవాడ నగరం మారుమోగిపోయింది. అప్పటి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో అంత పెద్ద సభ జరగటం అదే మొదటిసారి, ఇప్పటికే అదే ఆఖరిసారి కూడా. ఒక గొప్ప విషయం ఏమిటంటే కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల సమ్మేళనమైన కాపునాడు సభ ఏర్పాట్లలో కేవలం ఆ కులాల వాళ్లే కాకుండా మరిన్ని ఇతర కులాల వాళ్ళు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. నిజానికి రాష్ట్ర చరిత్రలో అయినా, ఒక ఉద్యమ చరిత్రలో అయినా ఒక కుల సమావేశానికి ఇతర కులాల మద్దతు లభించడం అదే మొదటిసారి. కాపునాడు నిర్వహణలో వంగవీటి రంగా లక్ష్యం నిరాధారణకు గురైన అణగారిన వర్గాలని సంఘటితపరిచి వారి హక్కుల కోసం వారే పోరాడేలా సమాయత్తం చేయడం. అయితే ఆ సభలో పాల్గొన్న ప్రజల లక్ష్యం మాత్రం తమ తలరాతలు బాగుపడాలని, తమ బిడ్డల భవిష్యత్తు వెలిగిపోవాలని నిస్వార్థంగా పోరాడుతున్న బెబ్బులి రంగాన్ని కాపాడుకోవటం. కాపునాడు సభ తర్వాత ప్రభుత్వానికి రంగా సత్తా ఏమిటో తెలిసింది. న్యాయస్థానం బెయిలు మంజూరు చేయడంతో వంగవీటి రంగా బయట ప్రపంచంలోకి వచ్చారు. ప్రజా సమస్యలపై రంగా తన పోరాటాన్ని మరింత ఉధృతం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రంగా ఒక బలమైన నాయకుడిగా, ఒక తిరుగులేని శక్తిగా అవతరించారు. అంత స్థాయిలో ఎదిగినా కూడా వంగవీటి రంగా ప్రవర్తనలో ఏ విధమైన మార్పు లేదు. అదే రంగా పేదల కోసం పరితపించే రంగా, ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనున్నాననే రంగా ఏమాత్రం మార్పు లేదు. అభిమానులు ఇప్పటికీ ఆయనను మర్చిపోలేకపోవడానికి అదే కారణం. ఆయన జీవించి ఉన్నప్పుడు కనీసం పుట్టను కూడా పుట్టని ఇప్పటి తరం యువత ఇంతలా రంగా రంగా అని అభిమానించడానికి కూడా అదే కారణం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది చివరిలో విజయవాడలోని ఓ కాలనీలో పేద ప్రజల ఇళ్ల పట్టాలను సంబంధించిన విషయమై రంగా తన అనుచరులతో కలిసి బయలుదేరారు. ఇంతలో మార్గమధ్యంలో ఆయన వాహనాన్ని పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు రంగాకు మధ్య జరిగిన వాగ్వాదం చిలికి చిలికి గాలివానలా మారి రంగా ఆమరణ నిరాహార దీక్షకు దారితీసింది. వంగవీటి మోహన రంగా నిరాహార దీక్ష చేస్తున్న విషయం రాష్ట్రమంతా దావనంలా వ్యాపించింది. ఎక్కడెక్కడి నుంచో ప్రజలు రంగాకు మద్దతుగా తండోపతండాలుగా బెజవాడ రావటం మొదలుపెట్టారు. అందరి మధ్య ఒకటే చర్చ, బెబ్బులి రంగాన్ని అంతమొందించాలని చూస్తున్నారని, రంగా ప్రాణాలకు రక్షణ లేదని. అందరి లక్ష్యం ఒకటే, రంగాన్ని కాపాడుకోవాలని, ప్రజానాయకుడి ప్రాణాలకు తమ ప్రాణాలను అడ్డం వేయాలని. వంగవీటి మోహన రంగా మాత్రం ధైర్యంగా ఉన్నారు. కర్తవ్య దీక్షలో చావుకి బెదిరేది లేదన్నారు. నిజానికి ప్రాణహాని ఉన్న వ్యక్తి ఎవరైనా అలా బహిరంగంగా రోడ్డు మీద కూర్చోరు. అలా కూర్చోవాలంటే దానికి చాలా గుండె ధైర్యం కావాలి.
ప్రాణాలను లెక్క చేయకుండా పేదల ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్షకు పూనుకున్న రంగా గుండె ధైర్యానికి ప్రతీక. చావుని ఛాలెంజ్ చేసిన వ్యక్తి వంగవీటి రంగా. నగరమంతా రంగాను హత్య చేయడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. ఎంత ఘోరం, ఎంత దారుణం! ఒక ప్రజానాయకుడు, ప్రజలచే ఎన్నుకోబడ్డ ఒక శాసనసభ్యుడు తన ప్రాణరక్షణకై పోరాడవలసి రావటం, ఊరంతా చెప్పుకుంటున్నా కూడా ప్రభుత్వంలో చలనం రాకపోవడం అత్యంత విషాదకరం. ప్రజాస్వామ్యానికే మచ్చ. కానీ రంగా నమ్ముకున్న ప్రజలు ఉన్నారు, రంగాన్ని నమ్ముకున్న ప్రజలు ఉన్నారు. నిరాహార దీక్ష శిబిరానికి ఆయనను పరామర్శించడానికి వచ్చే ప్రజలతో బెజవాడ నిండిపోయింది. రంగాన్ని చూసి గుండెలు మండుతూ అభిమానులు చేసే నినాదాలతో బెజవాడ బద్దలవుతుందా అనిపించింది. యువకులు, మహిళలు, కార్మికులు, విద్యార్థులు నిరంతరం దీక్షా శిబిరం దగ్గరే ఉంటున్నారు. వేదిక మీద నీరసంగా ఉన్న బెబ్బులి రంగాన్ని చూసి పలువురు కంటతడి పెట్టుకోవడం అందరినీ కలిచివేసింది. ఎక్కడి మనిషి, ఎక్కడి సంబంధం, ఏమిటి బంధం? ప్రజల కోసం పోరాడే నాయకుడికి ఇన్ని ప్రతిబంధకాలా? తన ప్రజలు బాగుండాలని కోరుకోవటమే రంగా చేసిన తప్ప? అన్యాయాన్ని ఎదిరించడమే ఆయన చేసిన నేరమా? మాట్లాడేవాళ్ళు ఏరి? నాయకులు వస్తున్నారు, వెళ్తున్నారు. వచ్చిన ప్రతి నాయకుడిని మా నాయకుడు రంగా గారిని కాపాడుతారా, ఆయనకు రక్షణ దొరుకుతుందా అని అమాయకంగా అడిగే పేద ప్రజలను చూసి గుండె తరుక్కుపోని మనిషి లేడు. మీ రంగా గారికి ఏమీ కాదు, ధైర్యంగా ఉండండి అని చెప్పే నాయకులు నిష్క్రమించేవాళ్ళు. అయితే ఇంత జరుగుతున్నా రంగాలో చిరునవ్వు చెదరలేదు. తనని చూడడానికి వచ్చిన వాళ్లతో భయపడకండి, నాకేం కాదు, మీ అభిమానమే నాకు శ్రీరామ రక్ష అనేవారట. అయితే రంగా రక్షణ చూసే ప్రధాన అనుచరుడు దేవినేని మురళి హత్య కేసులో బందరులో కండిషన్ బెయిల్ మీద ఉన్నారు. విజయవాడ రావడానికి వీల్లేదు. ఇటు చూస్తే రంగా రోడ్డు మీద నిస్సహాయంగా దీక్ష చేస్తున్నారు. ఎలాంటి సందర్భంలో అయినా గుండె చెదరని మనస్తత్వం బెబ్బులి రంగాది. అయితే దీక్షలో ఉన్న రంగాను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరున తెల్లవారుజామున బస్సులో అయ్యప్పమాలలో వచ్చిన వంద మందికి పైగా దుండగులు రంగాను వేట కొడవళ్ళు, నాటు బాంబులతో దాడి చేసి చంపేశారు. ఆ ఘటనలో రంగా అనుచరులు దీక్షిత్, మురళీలు కూడా అమరులయ్యారు. అంతటితో ఓ మహానాయకుడి ప్రస్థానం ముగిసిపోయింది. రాష్ట్ర పాలన కోసం కకృతిపడ్డ ఉన్మాదులు రంగాను చంపించి ఉండొచ్చు, కానీ ఆయన మాత్రం నేటికి ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయారు. గ్రామ గ్రామాన రంగా విగ్రహాలు వెలిశాయి. రంగా జయంతి, వర్ధంతులు ఏటా ఘనంగా జరుగుతున్నాయి. అయితే రెండు వేల పదహారు ఆఖరిలో రంగా జీవిత కథ ఆధారంగా వచ్చిన వంగవీటి సినిమా సత్యదూరమని అప్పట్లో దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై, నిర్మాత దాసరి కిరణ్లపై రంగా అభిమానులు కేసులు పెట్టడంతో పాటు వారి దిష్టిబొమ్మలను తగలబెట్టడం కూడా జరిగింది.
ఇక ఇప్పుడు కృష్ణా జిల్లాకు ఎన్టీఆర్ పేరు పెడతామని చెబుతున్న జగన్ ప్రభుత్వానికి రంగా పేరు పెట్టాలంటూ ఆయన అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. వంగవీటి రంగా కారణ జన్ముడు, యుగానికొక్కడే. ఇలాంటి ప్రజానాయకులు పుడతారు. జననేతగా బ్రతకాలంటే వంగవీటి రంగాలా బ్రతకాలి. చనిపోవాలంటే వంగవీటి రంగాల జనం కోసం చనిపోవాలి. బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసిన సేవ చరిత్ర మర్చిపోదు. ప్రజల కోసం, పేదల కోసం ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవరోధాలు ఎదురైనా, పోలీసులు ప్రభుత్వం కేసులు పెట్టి వేధించినా హత్యకు గురయ్యేంత వరకు ఆయన బలహీన వర్గాల వెంటే ఉన్నారు. ఆయన జీవితమే నేటి రాజకీయ నాయకులకు ఆదర్శం కావాలి. వంగవీటి మోహనరంగా వర్ధంతి సందర్భంగా ఆ ప్రజానేతకు నివాళి అర్పిస్తూ ఇక ఇది ఇవాల్టి స్పెషల్ ఫోకస్. చూస్తూనే ఉండండి కేఆర్ న్యూస్. నిజం ఇదే మా నిజం.